నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్రూప్-1 ఎగ్జామ్స్ రిజల్ట్స్ పైన చిన్న మన యొక్క డిస్కషన్. ఈ రోజు గ్రూప్-1 రిజల్ట్స్ డిక్లేర్ అయిన తర్వాత ఈ యొక్క గ్రూప్-1 క్యాండిడేట్లలో చాలా మటుకు నిరసనలు ఏర్పడుతున్నాయి. ఈ యొక్క నిరసన గల కారణాలు ఏంటి? గ్రూప్-1 రిజల్ట్స్ నిజంగానే ఈ యొక్క అవినీతి జరిగిందా? నిజంగానే అవినీతి వారులు ఇందులో చేతులు ఉన్నాయా? నిజంగానే ఇందులో ఈ గ్రూప్-1 సెలెక్ట్ కాకపోయినప్పటికీ, అంటే ప్రిలిమ్స్ లో సెలెక్ట్ కాకపోయినప్పటికీ మెయిన్స్ లోని వాళ్ళ పేర్లు వచ్చినాయా అనే విషయాలు మనం క్లియర్ గా తెలుసుకుందాం. సో ఈ గ్రూప్-1 రిజల్ట్స్ అనేది మనకి ఇప్పుడు గత 14 సంవత్సరాల తర్వాత, అంటే telangana ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి మాత్రమే ఈ యొక్క గ్రూప్-1 రిజల్ట్స్ ను ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్స్ వరకు తీసుకొచ్చిన ఘనత congress కే దక్కుతుంది. దానికి మనం అప్రిషియేషన్ చేయాలి. కానీ ఈ గ్రూప్-1 రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇందులో ఇంత ఆందోళనకరమైన విషయాలు ఏర్పడడానికి గల కారణాలు ఏంటో మనం క్లియర్ గా తెలుసుకుంటున్నాం. సో గ్రూప్-1 అనేది మనకు నోటిఫికేషన్ మనం ఇంతకుముందు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 సార్లు గ్రూప్-1 నిర్వహించారు. కానీ మొదటిసారి గ్రూప్-1 నిర్వహించినప్పుడు అందులో చాలా మందికి హాల్ టికెట్స్లో తేడాలు వచ్చాయని లేదా పేపర్ లీక్ అయిందని ఈ 2 సార్లు కూడా ఆ యొక్క పేపర్ను రద్దు చేయడం జరిగింది. మూడోసారి ఈ యొక్క congress ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రూప్-1 ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. గ్రూప్-1 ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఇందులో వచ్చినటువంటి రిజల్ట్స్ ను బేస్ చేసుకొని చాలా మంది ఈ యొక్క గ్రూప్-1 రిజల్ట్స్ లో అవకతవకలు జరిగాయని, గ్రూప్-1 ఎగ్జామ్స్ లో చాలా మటుకు అవకతవకలని కోర్టులకు వెళ్ళడం జరిగింది. ఈ కోర్టులకు వెళ్ళినప్పుడు ఈ యొక్క సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ హైకోర్టులో కోర్టు నెంబర్ 35 నామవరపు రాజేశ్వరరావు గారి దగ్గర వచ్చినప్పుడు ఈ యొక్క సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ లో చాలా మటుకు అంటే 3 నెలల, దాదాపు 3 నెలల వరకు ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ కొనసాగడం జరిగింది. So advocate general S Niranjan Reddy గారితో ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు అందులో చాలా మటుకు ఈ యొక్క గ్రూప్-1 రిజల్ట్స్ లో ఇది డిక్లేర్ చేయకూడదు, ఈ డిక్లేర్ చేయడం వల్ల చాలా మటుకు అన్యాయం జరుగుతుంది అని కోర్టు నిస్సందేహంగా చెప్పడం జరిగింది. అందులో కొన్ని విషయాలు ఏం చెప్పినంటే 2 సార్లు హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గ్రూప్-1 రిజల్ట్స్ కొంతమందికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంటే తెలుగు మీడియం వాళ్ళకు ప్రిఫరెన్సే లేదు, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంది. తెలుగు మీడియం వాళ్ళు, ఉర్దూ మీడియం వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అందరూ ఎగ్జామ్స్ రాసినప్పుడు కేవలం 90 డేస్లోనే దీన్ని పేపర్స్ మూల్యాంకనం చేయడం జరిగింది. అంటే పేపర్ మూల్యాంకనం ఇచ్చేసినటువంటి సమయం కూడా ఇవ్వకుండానే ఈ పేపర్లు దిద్దారు. కాబట్టి ఇందులో చాలా మటుకు అవకతవకలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రిజల్ట్స్ డిక్లేర్ చేయొద్దు అని సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే ఈ ఎగ్జామ్ను రీ ఎగ్జామ్ కండక్ట్ చేయండి లేదా పేపర్లను రీవాల్యుయేషన్ చేయండి అని స్పష్టంగా జడ్జ్మెంట్ ఇచ్చి దాదాపు 222 పేజీల జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ 222 పేజీలు ఇచ్చిన జడ్జ్మెంట్ను ఖాతరు చేయకుండా డివిజన్ బెంచ్కి congress ప్రభుత్వము ఎక్స్పెన్సెస్ ను ఎంతైనా భేరించి ఈ యొక్క డివిజన్ బెంచ్ కి తీసుకురావడం జరిగింది. ఈ డివిజన్ బెంచ్ మన యొక్క సింగిల్ బెంచ్ ఇచ్చిన జడ్జ్మెంట్ ను ఏమాత్రం పట్టించుకోకుండా డివిజన్ బెంచ్ ఈ యొక్క ఇంటీరియం ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఇంటీరియం ఆర్డర్ లో ఏమని వచ్చింది? సో అంటే ఈ ఇంటీరియం ఆర్డర్ లో ఈ యొక్క ఎగ్జామ్ రీకండక్ట్ చేయాలనేది అవసరం లేదు, అలాగే మూల్యాంకనం చేయాల్సిన అవసరం లేదు, కానీ దీని యొక్క ఫైనల్ హియరింగ్స్ మాత్రము అక్టోబర్ 15th ఉంటాయి అని చెప్పడం జరిగింది. అంటే ఆలోపు ఈ పేపర్ యొక్క రిజల్ట్స్ ఇచ్చేసి వీళ్ళ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేయచ్చా అన్న ఉద్దేశానికి మాత్రం ఈ యొక్క డివిజన్ బెంచ్ కూడా చాలా క్లియర్ గా చెప్పలేదు. అయినప్పటికీ congress గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క TSPSC నిర్వహించినటువంటి బోర్డు నిర్వహించింది, మేము డిక్లేర్ చేసేస్తాము, కోర్టు కూడా మాకు ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క రిజల్ట్స్ డిక్లేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్ చేయడం కూడా జరిగింది. ఇంతవరకు అపాయింట్మెంట్ ఆర్డర్ చేయడంలో చాలా మనం సంతోషిస్తాము, ఈ యొక్క పట్టుదల మనం సంతోషిస్తాం. కానీ అందులో జరిగిన అవకతవకలు ఏంటి అనేది చూసుకుంటే చాలా మటుకు ఈ యొక్క అవకతవకలు ఏ విధంగా జరిగాయి అంటే, అక్కడ రిజల్ట్స్ ఇచ్చేటప్పుడు మాత్రము మెయిన్స్ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు దాని యొక్క ప్రిలిమ్స్ రిజల్ట్స్ కంపల్సరీ ఇవ్వాలి. అంటే మెయిన్స్ రిజల్ట్స్ మాత్రమే పెట్టి ప్రిలిమ్స్ రిజల్ట్స్ చేయకపోయేసరికంటే ఈ యొక్క group-1 ఎగ్జామ్ రాసిన వాళ్ళు ప్రిలిమ్స్లో పాస్ కాకుండా వాళ్ళని కూడా మెయిన్స్లో కొంతమంది యాడ్ అయ్యారు అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. రెండవది, మెయిన్స్ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మార్కులన్నీ కూడా డిక్లేర్ చేయాలి, కానీ అది కూడా గోప్యతగా ఉంచడం జరిగింది. అంతేకాకుండా ఈ group-1 రిజల్ట్స్లలో నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా దాదాపు 18 మంది నాన్ లోకల్ క్యాండిడేట్లు ఉన్నారు. ఈ వీళ్ళ పేర్లు ఎందుకు డిక్లేర్ చేయట్లేదు అని నాన్ లోకల్ క్యాండిడేట్లు కూడా ప్రస్తుతంగా కానీ వాళ్ళని కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. అంటే ఈ group-1 రిజల్ట్స్ ఎప్పుడైతే ఫైనల్ గా వచ్చేసినాయో, Appointments ఇచ్చేసినారో అంతకే అయిపోయింది అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎవరైతే group-1 రిజల్ట్స్ లో రాలేకపోయినారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తున్నారు, SLP petition వేసుకుంటున్నారు. అక్కడ పోయిన తర్వాత కూడా ఈ యొక్క రిజల్ట్స్ ను ఆపేయండి అని అడిగే అవకాశం ఉంది. అంతేకాకుండా అక్టోబర్ 15th రోజు కూడా ఈ రిజల్ట్స్ ను ఎవరైతే మీరు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారో ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ చెల్లవు అని ఆర్డర్ ఇస్తే వీళ్ళ పరిస్థితి ఏం కావాలి? అప్పుడు ఈ యొక్క సెలక్షన్ అయిన క్యాండిడేట్లు, సెలక్షన్ అయిన క్యాండిడేట్లు వీళ్ళ మధ్య తగాదాన ఏర్పడి వీళ్ళకి వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇట్లాంటి జడ్జిమెంట్స్ మనకు చాలా మటుకు ఉన్నాయి. ఒకసారి గవర్నమెంట్ మాత్రం నిర్ణయించినంత మాత్రాన ఇది ఫైనల్ నిర్ణయం అని అనుకోవడానికి వీల్లేదు. ఎగ్జాంపుల్ తీసుకుంటే 2016లో వెస్ట్ బెంగాల్లో కొన్ని వేరే రిక్రూట్మెంట్ జరిగింది, టీచర్స్ రిక్రూట్మెంట్ జరిగింది. అందులో ఆ యొక్క రిక్రూట్మెంట్ చెల్లదు అని స్పష్టమైన వెస్ట్ బెంగాల్ ఆర్డర్ చేయడం కూడా జరిగింది. ఈ మధ్యన telangana స్టేట్ లో కూడా రిక్రూట్మెంట్ విషయంలో స్టే ఆర్డర్ చేయడం జరిగింది. అంటే ఇట్లా ఇచ్చినప్పుడు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటిది? జాబ్ వచ్చిందని సంతోషపడాలా, జాబ్ రాలేదని బాధపడాలా, లేదా జాబ్ వచ్చినా మేము ఈ యొక్క దీనికి ఎలిజిబుల్ కావని అవమానపడాలా అనే విషయంలో చాలా గందరగోళాలు ఏర్పడతాయి. కాకపోతే ఇక్కడ telangana లో congress ప్రభుత్వం ఇచ్చినటువంటి రిజల్ట్స్లలో కొంతవరకు వెయిట్ చేసి, నా యొక్క అభిప్రాయం ఏంటంటే మీరు రిజల్ట్స్ ఇవ్వడము, తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడము సంతోషమైన విషయమే. కానీ ఇక్కడ కోర్టు పూర్తిగా పూర్తిగా క్లియరెన్స్ ఇచ్చే వరకు వేచి ఉండి రిజల్ట్స్ ఇచ్చినట్లయితే అందరికీ ఈ యొక్క ఉద్యోగం సాధించిన వాళ్ళందరికీ, ఉద్యోగం ఎవరికైతే రాని వాళ్ళందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చేది. అప్పుడు ఈ యొక్క రిజల్ట్స్ మీద ఒక చక్కటి అవగాహన ఉండేది, ప్రభుత్వం పైన మీద పూర్తిగా కాన్ఫిడెన్స్ ఉండేది. కానీ ఈ యొక్క ఏదైతే సీక్రెట్స్ ఉన్నాయో, ఏదైతే ఈ యొక్క అనుమానాలు ఉన్నాయో, అనుమానాలన్నిటికీ మీరు తావిచ్చి అనుమానాలను క్లియర్ చేయకుండానే రిజల్ట్స్ డిక్లేర్ చేసి ఇదే రిజల్ట్స్ ఫైనల్ అని చెప్పి సో కరకండగా చెప్పి దీన్ని ఏదైతే ఎప్పుడైతే చెప్తానో అది కరెక్ట్ కాదు. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో అందరికీ హక్కులు ఉంటాయి. ఇందులో హక్కులలో ఎవరికి భావస్వేచ్ఛ హక్కులు ఉంటాయి. ఆర్టికల్ 14, ఆర్టికల్ 18 ఈ యొక్క ఆర్టికల్స్ ని ఖచ్చితంగా తుంగలో దొక్కినట్టు ఈ యొక్క రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రిజల్ట్స్ ను మనం ఇచ్చినందుకు ఆశపడుతున్నాము. కానీ ఈ రిజల్ట్స్ ఇచ్చే విషయాన్ని కొంతవరకు వెయిట్ చేసి, అంటే నా అభిప్రాయం ప్రకారము అక్టోబర్ 15th లేదా ఇంకొక 2-3 నెలల్లో క్లియర్ గా ఒక రిజల్ట్స్ మనకు హైకోర్టు నుంచి కానీ ఆర్డర్స్ వస్తుంటాయి. అప్పుడు రిజల్ట్స్ ఇచ్చి ఉంటే బాగుండేది. అంతవరకు వేచి ఉంటే ఇంకా బాగుండేది. కానీ ఈ ఎలక్షన్స్ వస్తున్నటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ హడావిడిగా రిజల్ట్స్ డిక్లేర్ చేసి వాళ్ళందరి దృష్టిలో ఈ యొక్క congress ప్రభుత్వం గొప్పతనం చెప్పుకుంటుంది. కానీ ఎంతవరకు గొప్పతనం నిలబడుతుందని కూడా మనం గ్యారంటీ లేదు. సో ఈ విషయాల గురించి ఇంకా గ్రూప్-1 రిజల్ట్స్ విషయంలో తర్వాత ఈ యొక్క విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అంతవరకు ఈ యొక్క రిజల్ట్స్ ఎంతవరకు నిలబడతాయో మనం వేచి చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.